Vastu Ramesh video చూస్తున్న మిత్రులకు నమస్కారం అండి. ఈ వీడియోలో ఈశాన్యంలో కార్ పార్కింగ్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఈశాన్యంలో కార్ పార్కింగు విరుద్ధంగా కానీ ఉన్నట్లయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి అనే అంశం గురించి తెలుసుకుందామండి. మీరు స్క్రీన్ పైన ప్లాన్ గమనించినట్లయితే మీకు అర్థమవుతుందండి. నాలుగు వైపులా నాలుగు దిక్కులు కనిపిస్తున్నాయి చూడండి. పైన పడమర దిక్కు, కింద వైపు తూర్పు, కుడివైపున ఉత్తరం దిక్కు, ఎడవైపున దక్షిణం దిక్కు, నాలుగు దిక్కులు కనిపిస్తున్నవి. మీకు ఎడమవైపున ప్లాన్ 1, కుడివైపున ప్లాన్ 2, రెండు ప్లాన్లు మీకు కనిపిస్తున్నవండి. రెండు ప్లాన్లు మీరు గమనించండి. ఈశాన్యంలో కార్ పార్కింగ్ ఏ విధంగా ఉంటే మంచిది, ఉండకూడదు అనేది మీకు అర్థమవుతుందండి. మీకు ఎడమవైపున ప్లాన్ 1 కానీ గమనించినట్లయితే ఇల్లు అనేది నాలుగు మూలలు కూడా చదరంగా ఉందండి. అంటే గర్భం అనేది ఎక్కడ కూడా కట్ అవ్వలేదు ఈశాన్యంలో. కేవలం మెట్లకు ఎదురుగా ఉన్న చూడండి గ్రీన్ కలర్లో, అది మాత్రమే పార్కింగ్కి తీసుకోవడం జరిగిందండి. అంటే ఇల్లు అనేది గర్భం నాలుగు వైపులా చదరంగా గర్భం అనేది కరెక్ట్గా ఉందండి. కాబట్టి ఇక్కడ ఇంటికి ఈశాన్యం అనేది కరెక్ట్గా ఉంది. అదే మీరు కుడివైపున ప్లాన్ నెంబర్ 2 గమనించినట్లయితే ఈశాన్యంలో గ్రీన్ కలర్లో చూడండి, కార్ పార్కింగ్ కోసమని ఇంటి యొక్క గర్భాన్ని ఈశాన్యంలో తగ్గించడం జరిగిందండి. అంటే ఇల్లు అనేది ఈశాన్యం కట్ అయింది. కాబట్టి ఈ ప్లాన్ నెంబర్ 2 ప్రకారం కానీ ఉన్నట్లయితే ఈశాన్యం తగ్గిన దోషం కలిగి వారి ఇంట్లో వారి యొక్క సంతానం అనేది అభివృద్ధి ఉండదండి. వారు వెనకబడి ఉంటారు. అంటే చదువుల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, అన్ని రకాల కూడా సంతానం అభివృద్ధి అనేది ఉండదండి ఈశాన్యంలో కానీ లోపం ఉన్నట్లయితే. అలాగే ఈశాన్యం తగ్గిన ఇంటిలో నివసిస్తున్న వారికి ఆర్థికంగా కూడా వారికి ధనం అనేది నిలవ ఉండదండి. ధనం ఎంత వచ్చినా సరే అలాగే ఖర్చులు అయిపోతూ ఉంటాయి. ఏ విధంగా ఖర్చులు అవుతున్నాయి కూడా వారికి తెలియదండి. ధన నష్టం కూడా జరుగుతుంది. సంతానంకి అభివృద్ధి ఉండదు, ఆర్థికంగా వెనకబడి ఉంటారండి. కాబట్టి ఈశాన్యంలో కార్ పార్కింగు ఏర్పాటు చేయదలుచుకున్నప్పుడు ఇంటి యొక్క గర్భం అనేది తగ్గకుండా మీరు ప్లాన్ నెంబర్ 1 చూడండి ఎడమ వైపున, ఆ విధంగా మెట్లకు ఎదురుగా లేదా ఈశాన్యంలో పోర్టికో ఏర్పాటు చేసుకొని, అంటే ఇంటి యొక్క స్లాబ్ని ముందుకి పెంచుకొని పార్కింగ్ అనేది ఏర్పాటు చేసుకోవాలండి. ప్లాన్ నెంబర్ 2లో ఉన్న విధంగా ఇంటి యొక్క గర్భాన్ని తగ్గించి పార్కింగ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోకూడదండి. ఇంటి యొక్క గర్భం అనేది నాలుగు దిక్కుల్లో నాలుగు మూలల్లో కూడా సమానంగా ఉన్నట్లయితే ఆ ఇంటికి వాస్తు బలం చేకూరి ఆ గృహంలో నివసిస్తున్న వారికి కూడా అన్ని విధాలా కలిసి వచ్చి అభివృద్ధిలో ఉంటారండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. Thanks for watching.